Janasena భవిష్యత్ వ్యూహాల గురించి, జాతీయ రాజకీయాల్లో తమ పాత్ర గురించి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు, ఏం చెప్తారు అన్న దాని గురించి అందరూ ఎదురు చూశారు. ఉదయం కూడా నేను నా డిబేట్లో ప్రస్తావన చేశాను. ఆయన ఈరోజు సభకు ముందు వేసిన సాంస్కృతిక ప్రదర్శనల్లో కూడా తమిళనాడుకు సంబంధించింది ఒకటి చేయటం, అలాగే తన ప్రసంగంలో తమిళము, మరాఠీతో సహా అనేక భాషలను తీసుకొని రావటము, దీని ద్వారా తన జాతీయమైన ఆలోచనలు జాతీయ రాజకీయాల్లోకి జనసేన పాత్ర పెంచుకోవాలని ఆయన ఆలోచిస్తున్న ఉద్దేశాన్ని చాలా స్పష్టం చేశారు. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు తమిళ దీన్ని చేశారు. అలాగే అచ్చమిల్లే అచ్చమిల్లే అని భయం లేదు భయం లేదన్న ఆ గీతాన్ని కూడా మరొక భాషలో పాడారు. తప్పేం లేదు, భారతదేశం బహుభాషల, పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ, అదే తప్పు కాదు. కానీ దాని నుంచి ఆయన తీయడానికి ప్రయత్నించినటువంటి సిద్ధాంతాలు, లేకపోతే విధించడానికి కేంద్రం హిందీని విధించడానికి రుద్దడానికి చేస్తున్న ప్రయత్నాలను సమర్థించడం కోసం పాకులాడటం మటుకు చాలా కొట్టొచ్చినట్టుగా కనబడింది. అలాగే దక్షిణ ఉత్తర అన్నది ఇంకెవరో తెస్తున్నట్టు, ఎవరు తెస్తున్నారు? ఎన్డీఏ ప్రభుత్వం కదా ఈ రెండు సమస్యలు కూడా తీసుకొని వచ్చింది. ఇప్పటివరకు ఉన్నదాన్ని ఎవరు ఎందుకు భంగపరిచారు? ఈ చర్చ ఎందుకు తీసుకొచ్చారు అంతకుముందు లేనిది? భారతదేశంలో భిన్న భాషలు ఉన్నప్పుడు ఆ భిన్న భాషల్లో హిందీ ఒక భాషే, కానీ హిందీ జాతీయంగా అందరి మీద నేర్చుకోవాలని చెప్పడం ఎలా సంభవం, ఎలా సాధ్యం? ఈ విషయం ఆయనకు తెలీదా? తెలిసి కూడా బీజేపీ విధానాలను, మోదీ విధానాలను నూటికి నూరు పాళ్ళు మొయ్యాలి అన్న లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు ఆయన ప్రసంగం మొత్తం ఒక విధంగా సాగింది. గతంలో ఈయనే హిం వెంకయ్య నాయుడుని ఉద్దేశించి, అరుణ్ జైట్లీని ఉద్దేశించి హిందీలో వాళ్ళని సవాల్ చేశారు. ఇదే కాకినాడలో అప్పుడు కూడా ప్రత్యేక హోదా మీద పాచిపోయిన లడ్డు అన్నప్పుడు వెంకయ్యాజీ అన్నారు, మీకు హిందీలో చెప్తే కదా అని అర్థం కాదు కాబట్టి నేను హిందీలో మాట్లాడుతున్నాను అన్నారు. జైట్లీకి కూడా అలాగే చెప్పారు. అలాగే దక్షిణాదిని ఇప్పుడు గద్దర్ గద్దర్ అంటున్నారు కదా, గద్దర్ను తీసుకుని దక్షిణాదిని ఒక సమాఖ్య దక్షిణాది పార్టీలతో పెట్టాలని ఒక ఆలోచన చేశారు. తమిళనాడుకు వెళ్ళారని కూడా అప్పుడు వాళ్ళే కథనాలు ఇచ్చారు. ఇప్పుడు హఠాత్తుగా ఎవరో వచ్చి దక్షిణ భారతాన్ని ఏదో వేరు చేస్తున్నట్టు, ఉత్తర దక్షిణాల మధ్య చీలిక తె విభజన తెస్తున్నట్టు ఒక అభాండం వేస్తూ ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాలు డీలిమిటేషన్, సీట్ల పునర్విభజనలో జనాభా లెక్కల రీత్యా, అంటే తాము మంచి చేసి జనాభా తగ్గిస్తే తమ సీట్లు తగ్గిపోతాయనే ఒకటి. రెండవది త్రిభాష సూత్రం బలవంతంగా తీసుకురావడం ద్వారా హిందీ రాష్ట్రాలకు హిందీయేతర రాష్ట్రాలకు మధ్యలో తేడా వస్తుంది. దేశ సమైక్యత ఉండాలంటే సమతుల్యత ఉండాలి, సమాన భావన ఉండాలి. హిందీ నేర్చుకుంటే మంచిది. హిందీ సినిమాలు చూడట్లేదా? హిందీ ఛానల్ చూడట్లేదా? హిందీని ఎవరు ద్వేషిస్తారు? అది కాదు కదా ఇక్కడ సమస్య. కానీ హిందీ బలవంతంగా నేర్చుకోవాలి, మీ భాష కంటే కూడా అది ముఖ్యమైనది అని చెప్తే అక్కడ అక్కడ సమస్య వస్తుంది.
దాన్ని ఆయన పదే పదే దాన్ని చెప్పి భాషలను ప్రేమించాలి, భాష ఎవరు ప్రేమించొద్దన్నారు. నిజానికి సంస్కృతం అన్ని ద్వేషిస్తే ఎవరు ద్వేషించారు సంస్కృతాన్ని అంటే తమిళనాడును ఉద్దేశించి దృష్టిలో పెట్టుకొని ఆయన చాలా మాట్లాడినట్టు కనిపిస్తుంది. ఆ క్రమంలో పెరియార్ మీద కూడా కొన్ని కామెంట్స్ చేశారు. నిజంగా బీజేపీకి తమిళనాడులో అయినా ఉపయోగపడాలి అంటే పెరియార్ మీద అలా మాట్లాడితే ఎలా ఉపయోగపడతారో బీజేపీ వాళ్ళు బహుశా ఆలోచించుకోవాలి. పెరియార్ తెలుగు బలిజ వర్గానికి చెందినవారు అనే ఒక మాట కూడా అక్కడ ఆయన చెప్పారు. ఇవన్నీ వాస్తవంగా కావాలని దక్షిణాదిని దూరం చేసే విధానాలు, దక్షిణాన తనకు బలం లేదు కాబట్టి బీజేపీ ఇలా చేస్తుందన్న అభిప్రాయం దేశంలో అత్యధికులకు ఉంది. జనాభా సమస్య, డీలిమిటేషన్ సమస్య, భాషా సమస్య, ఫెడరలిజం సమస్య ఇట్లాంటివి దక్షిణాది రాష్ట్రాలకు ఎక్కువగా వర్తిస్తున్నాయి. దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి, పారదర్శకంగా చర్చించుకోవాలి అన్నది ఆ స్పృహ పోయిన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కూడా, కేవలం జనసేన అధ్యక్షుడు మాత్రమే కాదు. మరి అటువంటిప్పుడు ఆ దూరదృష్టి కానీ ఆ సమగ్రత కానీ పూర్తిగా కొరవడింది ఆయన ప్రసంగంలో. ఏకపక్షంగా బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఏదైతే చెప్తున్నాయో దాన్నే దాదాపు ఇంకొక మాట పదే పదే అన్నారు, ఎవరికి వాళ్ళు నచ్చకపోతే విడిపోతామంటే ఎలా కుదురుతుంది, తెలంగాణ ఇవ్వకపోతే దేశం నుంచి విడిపోతాం, ఆంధ్ర ఇవ్వకపోతే తెలంగాణ. ఈ మాట అనగానే కొంతమంది లేచారు సభలో, మళ్ళీ దాన్ని ఆంధ్ర అని కూడా సర్దు, ఎవరు అన్నారు దేశం నుంచి విడిపోతామని? లేదా ఒకప్పుడు అలా అన్నప్పుడు దాన్ని సమా సర్దుబాటు చేసి సర్కారీ కమిషన్లు రకరకాల కమిషన్లు వేసి సర్దుబాటు చేయలేదు. ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నదాన్ని చెప్పలేదు, కానీ దాదాపు నడక అటువైపే ఉంది. దేశాన్ని ప్రేమించాలి, దేశాన్ని ప్రేమించాలి అని ఎవరు ప్రేమించట్లేదు? దేశభక్తి, హిందుత్వ, బీజేపీ, మోదీ నాయకత్వం ఇవన్నీ ఒకే దేశం, ఒకే పార్టీ, ఒకే మతం, ఒకే పార్టీ, ఒకే కూటమి, దీని వైపు తీసుకెళ్తున్నారు. నాకు అర్థమైనంతలో తెలుగుదేశం పార్టీ కూడా ఈ ఎక్స్ట్రీమ్ రిలీజియస్ నేషనలిజాన్ని బలపరుస్తుంది అని నేను అనుకోను. బలపరచడం సాధ్యం కాదు. వాళ్ళు కూడా కొంచెం కపతాట్లతో అటు ఇటు మాట్లాడుతున్నారు. ఈ సమయంలో తమిళనాడులో దక్షిణాది రాష్ట్రాల సమావేశమే, కొన్ని ఇతర రాష్ట్రాలను కూడా పిలుస్తున్నారు వాళ్ళు పైనుంచి కూడా. దానికి వీళ్ళని పిలవలేదు ఎన్డీఏ కాబట్టి, కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డిని, బీఆర్ఎస్ కేటీఆర్ను, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కేరళ ముఖ్యమంత్రిని వాళ్ళందరినీ కూడా పిలిచారు. గతంలో పవన్ కూడా అదే వాదంతో ఉన్నారు, మార్చుకుంటే మీరు మార్చుకోండి, కానీ మీరు మార్చుకుందే రైట్ అని అందరూ దానికే ఒప్పుకోవాలని, దాన్ని కాదన్న వాళ్ళు, ప్రశ్నించిన వాళ్ళు అందరూ దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారని, ఇలా దేశం నుంచి విడిపోతామంటున్నారని చెప్తే ఎలా కుదురుతుంది? ఏ విధంగా ఎందుకు ఈ మనం మీరెందుకు హిందీలో మాట్లాడారు ఒకప్పుడు దేశంలో వాళ్ళకు? అంటే ఇవి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అందరూ ఈ కోణాలు చూడకపోవచ్చు, ఎక్కువ వ్యక్తిగత కోణాలు లేకపోతే కులాలు, కుటుంబాలు, రాజకీయ పార్టీలు అదే పరిమితం అవుతున్నారు. కానీ విశాల దేశ దృష్టితో కూడా మనం ఆలోచించాలి కదా. దేశ సమైక్యత కోసం రాష్ట్రాలను ఒకటిగా ఈ చట్టంలో ఉంచుకోవడానికి చేయాల్సిందంతా చేయాలి కదా. అంబేద్కర్ రాజ్యాంగం చెప్తున్నది అదే కదా. మరి అటువంటిప్పుడు ఎందుకు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో వస్తున్న చొరవ మీద పదే పదే ఫోకస్ పెట్టడం ద్వారా పవన్ కళ్యాణ్ నేను దక్షిణాది, ఇప్పుడు మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, నేనే చెప్పాను, నేను కూడా దక్షిణాదిన బీజేపీకి ఎన్డీఏకు ఒక అంబాసిడర్గా, రాయబారిగా పవన్ కళ్యాణ్ రూపొందాలనుకుంటున్నాడు. దానికోసమే ఆయన దక్షిణాది రాష్ట్రాల్లో ఆలయాల యాత్ర చేసి వచ్చారు. ఇప్పుడు నాగబాబును మంత్రిని చేసిన తర్వాత నాగబాబు నాదెండ్ల మనోహర్కు రాష్ట్ర వ్యవహారాలు ఎక్కువగా ఇచ్చి తను బీజేపీ తరఫున, ఎన్డీఏ తరఫున దక్షిణాది రాష్ట్రాల్లో ప్రచారక పాత్ర నిర్వహిస్తారన్న అభిప్రాయం చాలామందికి ఉంది. ఈరోజు చేసిన ప్రసంగం యావత్తు అంటే ఎన్నికలు ఇక్కడ అయిపోయాయి కదా, ఇంకా ఐదేళ్ళ వరకు రావు అనే ఉద్దేశం కూడా కావచ్చు, ఆయన అటువైపే పెట్టారు. కానీ ఈ క్రమంలో దక్షిణాది రాష్ట్రాల మీద కానీ, ఇక్కడున్న నాయకుల మీద కానీ, ప్రజల మీద కానీ అనవసరంగా నిందారోపణలు చేయటం మటుకు పొరపాటు. నేను చాలా స్థూలంగా విస్తృతంగా చెప్తున్నాను, సూక్ష్మ వివరాల్లోకి పోతే ఇంకా చాలా అవాస్తవాలు, అసంబద్ధమైన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి దాంట్లో. వాళ్ళు విజయోత్సవ సభ ఈరోజు అయిపోయింది కాబట్టి అన్నీ చెప్పనక్కర్లేదు, మనం మళ్ళీ రేపు కూడా వివరంగా వచ్చాక చూద్దాం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇప్పుడు ఇప్పటికే మీడియాలో బలపరిచే మీడియాలో కూడా బలపరిచే వాళ్ళు కూడా ఇప్పుడు బలపరుస్తున్నారు. వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో బలపరచలేదు. నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా దాదాపు ఇదే స్ఫూర్తితో, ఇదే వాస్తవికతతో మాట్లాడిన వాడిని. అప్పుడు మాట్లాడిన కొద్ది మందిలో నేను ఒకడిని ఆ రోజున్న పరిస్థితుల్లో. కాబట్టి దేశ సమైక్యత, మత సంబంధాలు, ఉత్తర దక్షిణాలు, సమాఖ్య రాజ్యాంగ పునాదులు, ఇలాంటి అంశాల గురించి కూడా ఏకపక్షంగా కేంద్రీకృత మతతత్వ ధోరణిలో మాట్లాడటం అన్నది విశాల భారతదేశం యొక్క వైరుధ్యభరితమైన ప్రజాస్వామిక సంప్రదాయాలకు పొసగదు అని మటుకు మనం చెప్పాల్సి ఉంటుంది. మరి జనసేన రేపు వాళ్ళు ఈరోజు బహుశా చివరిలో ఆయన తన ప్రసంగాన్ని తగ్గించుకున్నట్టు, కొంచెం త్వర త్వరగా ముగించినట్టు కనిపించింది. మరి మరింత వివరంగా రేపు ఏమైనా చెప్తారా, ఏమైనా విడుదల చేస్తారా చూద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం.